Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే మన పిఎం గారు ప్రవేశపెట్టిన విశ్వకర్మ యోజన ఉచిత కుట్టు మిషన్ పథకం అయితే ఉంది కదండి, దాని గురించి అయితే చెప్తున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ ట్రైనింగ్ చేసి వచ్చానండి. ట్రైనింగ్ అయిపోయింది. అంటే ఎలాంటి మిషన్ ఇస్తున్నారు ఏంటి అనేది కూడా మాకు అక్కడ చెప్పారు వాళ్ళు. మేము ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు అయితే చాలామంది అయితే వచ్చారండి. చాలామంది అయితే అప్లై చేశారు. ఇంకా ఇప్పటికీ చాలామంది అప్లై చేసుకుంటున్నారు. మీలో ఎవరైనా అప్లై చేసుకోకపోతే తప్పకుండా చేసుకోండి. మిషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇది ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. ఇప్పటివరకు అప్లై చేయని వాళ్ళ కోసం ఈ సేవకి వెళ్ళి, అంటే పంచాయతీ ఆఫీస్లో అయినా చేసుకోవచ్చు, ఈ సేవలో అయినా చేసుకోవచ్చు. Ration card, 2 photos and మీది మీ హస్బెండ్ ఆధార్ కార్డ్స్ జిరాక్స్లు అయితే తీసుకుని వెళ్ళండి. ఈ సేవలో అయితే 100 రూపీస్ తీసుకుంటారు. ఈ విధంగా అయితే అప్లై చేసుకోవాలండి. అప్లై చేసిన తర్వాత కన్ఫర్మ్ అయిన తర్వాత మనకైతే ఒక మెసేజ్ వస్తుందండి. మెసేజ్ వచ్చిన తర్వాత మనకి సెంటర్ నుంచి కాల్ వస్తుంది. అంటే ఎక్కడ సెంటర్ నుంచి వస్తుందో తెలీదు మనకి. ఎక్కడ సెంటర్ పడితే అక్కడ నుంచి అయితే కాల్ వస్తుంది. కాల్ వచ్చిన తర్వాత అయితే మనం ట్రైనింగ్కి వెళ్ళాలి. ట్రైనింగ్ అయితే ఒక 7 డేస్ అయితే వెళ్ళామండి మేమైతే. 7 డేస్ 5 డేస్ అయితే ఉంటుంది ట్రైనింగ్. 20 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళైతే దీనికి అర్హులండి. వీళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అక్కడైతే చాలామంది ఆంటీసే ఎక్కువగా ఉన్నారండి. మాకన్నా పెద్దవాళ్ళే ఎక్కువగా ఉన్నారు. చాలామంది అయితే లేడీసే ఉన్నారు. జెంట్స్ కూడా చేసుకోవచ్చండి. టైలరింగ్ చేసేవాళ్ళు జెంట్స్ అయినా అప్లై చేసుకోవచ్చు దీనికి. చాలామంది మహిళలకే అనుకుంటున్నారు కానీ జెంట్స్ కూడా వచ్చారండి. మేము ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు ఒక 3-4 నెంబర్స్ అయితే జెంట్స్ కూడా ఉన్నారు. మిషన్ కుట్టే వాళ్ళు మగవాళ్ళు కూడా దీనికి అర్హులేనండి. వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. 5 డేస్ అయితే ట్రైనింగ్ ఉంటుందండి. 5 డేస్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకి స్టైఫండ్ అయితే పడుతుంది అన్నారండి. నాకైతే ఇంకా రాలేదు స్టైఫండ్ అయితే, మన అకౌంట్లోకి పడుతుంది అన్నారు. చాలామందికి అయితే కొంతమందికి అయితే తొందరగానే వస్తున్నాయి. అది కూడా ఎలా అంటే కొంతమందికి 2000 వస్తున్నాయి, కొంతమందికి అయితే 2500, 3000 వరకు కూడా పడుతున్నాయంట. నాకైతే ఇంకా రాలేదండి. వచ్చిన తర్వాత కన్ఫామ్గా చెప్తాను మీకైతే ఎంత వచ్చాయి అనేది. ట్రైనింగ్కి అయితేనండి మార్నింగ్ 9:30 to 10 నుంచి ఈవినింగ్ 5 వరకు అయితే ఉండాలండి కంపల్సరీ. అక్కడైతే ఈవినింగ్ వరకు అక్కడే ఉండాలి. వాళ్ళైతే వాళ్ళకి తెలిసినవి అయితే చెప్తూ ఉంటారు, కొన్ని కొన్ని మిషన్స్ గురించి అవి చెప్తూ ఉంటారు. ఇంకా చాలామంది అయితే వస్తారు కదండి టైలరింగ్ వచ్చిన వాళ్ళు, వాళ్ళ దగ్గర కూడా మనం తెలుసుకుని కొన్ని అయితే నేర్చుకోవచ్చు. వాళ్ళు కూడా మనకి హెల్ప్ చేస్తూ ఉంటారు. నాకు కూడా టైలరింగ్ వచ్చండి, నేను కూడా కొంతమందికి అయితే చెప్పాను.
లంచ్ అయితే మధ్యాహ్నం లంచ్ కూడా వాళ్ళే పెడతారండి. కొంతమంది ట్రైనింగ్కి వెళ్ళడానికి భయపడుతున్నారు కానీ భయమే ఉండదండి. కొత్త కొత్త ఫ్రెండ్స్ అవుతారు, చాలామంది అక్కడ ఉంటారు కదండి, అందరు పరిచయం అవుతారు, సరదాగా ఉంటుంది. చిన్నప్పుడు స్కూల్ డేస్ అయితే గుర్తొస్తాయండి అందరికీ. ఇంకా అక్కడ టీచర్స్ నుంచి అయితే మనం కొత్త కొత్త విషయాలు అయితే నేర్చుకోవచ్చండి. మనకు తెలియనివి కూడా ఇంకా చెప్తూ ఉంటారు, ఎలా కుట్టాలి ఏంటి, కటింగ్స్ అవి కూడా చెప్తారు. ఇంకా మిషన్ విషయానికి వస్తే వాళ్ళు ఎలాంటి మిషన్ ఇస్తున్నారు అనేది అయితే అక్కడ ఉన్న టీచర్స్ అయితే మాకు చెప్పారండి. కొంతమంది అయితే మిషన్ అవసరం లేదు, మేము మనీయే తీసుకుంటాం అంటున్నారండి. వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి. కొంతమందికి ఆల్రెడీ కుడతా ఉంటారు కదా, మిషన్ వద్దు వద్దు మేడం, మాకు మిషన్ అవసరం లేకపోతే మనీ తీసుకొచ్చా మేడం అని కూడా అడిగారు. కానీ మేడం వాళ్ళు అయితే చెప్పారండి, మనీ కంటే కూడా మిషనే బెటర్ అండి, మిషన్ తీసుకుంటేనే చాలా బెటరు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే మిషన్స్ చాలా మంచివండి, మంచి మిషనే ఇస్తున్నారు, పెద్దదే ఇస్తున్నారు. జూకీ మిషన్ మీకు ఆల్రెడీ తమ్నేల్లో పెట్టాను కదండి, జూకీ మిషన్ అవైతే ఇస్తారంటండి. మేడం వాళ్ళు చెప్పిందే, కన్ఫామ్గా అయితే తెలీదు నాకు కూడా, వాళ్ళకి తెలుసో లేదో తెలీదు కానీ వాళ్ళైతే అదే చెప్పారండి. ఏంటంటే జూకీ మిషన్ అయితే చాలా మంచిదండి, కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న మిషన్, వీడియోలో చూపిస్తున్న మిషన్ కూడా ఇదైతే 12,000 అండి. ఇది పెద్ద మిషనే. అలాగే చిన్న మిషన్స్ అయితే 7,000 అలా అయితే వచ్చేస్తాయి. కానీ ఇప్పుడు మనకి నరేంద్ర మోడీ గారు ఇస్తున్న మిషన్ ఏంటంటే జూకీ మిషన్ అండి. అది చాలా పెద్దది. చాలామందికి టైలరింగ్ చేసే వాళ్ళకి కొంతమందికి కూడా తెలియదండి దాని గురించి. నాకు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసింది. జెంట్స్కి అయితే ఎక్కువగా తెలుస్తుంది. ఆ మిషన్ చాలా బాగుంటుందండి, జెంట్స్ బట్టలు కూడా కుట్టొచ్చు, పెద్ద మిషను. అక్కడ శాంపుల్ మిషన్ కూడా మాకు చూపించారండి. ఆ మిషన్ చూపించిన తర్వాత అయితే నేనైతే మిషన్ తీసుకుందామని డిసైడ్ అయిపోయానండి. ఎందుకంటే అది బయట కాస్ట్ ఎంత ఉంటుందంటే 20,000 ఉంటుందండి. అంత మనీ పెట్టి కొనుక్కోవాలంటే మనం కొనుక్కోలేం కదండి. ఇదిగోండి, ఇదే జూకీ మిషను. ఈ మిషన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సేమ్ పైన అయితే ఇలా ఉంది, కింద ఫుట్ పెడల్ అయితే ఇలా లేదండి వాళ్ళు చూపించింది అయితే. పైన అయితే సేమ్ మోడల్ అయితే వచ్చింది. ఇదేంటంటే స్మూత్గా వెళ్ళిపోతుందండి. స్టిచ్చింగ్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, సౌండ్ అనేది రాదు. అలాగే ఏంటంటే మనం హాఫ్ అన్ అవర్లో కుట్టే బ్లౌజ్ దీనిపైన 15 మినిట్స్లో కుట్టేయచ్చండి. అంత ఫాస్ట్గా అయితే ఇది మూవ్ అవుతుంది. ఇది నేర్చుకోవడం కూడా కొత్త వాళ్ళైతే కుట్టలేరండి, టైం పడుతుంది. ఒక 2 డేస్ 3 డేస్ అయితే ప్రాక్టీస్ అవ్వాలి, అప్పుడు కానీ అలవాటు కాదన్నమాట ఈ మిషన్ మనకైతే. షాప్స్లో కుట్టేవాళ్ళు, షాప్స్ ఉన్న వాళ్ళు కూడా పెట్టుకుంటారు కదండి. షాప్స్లో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. బట్టలు ఎక్కువగా ఉంటాయి కదండి, ఎక్కువ రన్నింగ్ అవుతూ ఉంటుంది కదా షాప్స్లో అయితే, దాంట్లో అయితే బాగా పనిచేస్తుంది ఈ మిషను. అలాగే ఇంటి దగ్గర కూడా కుట్టే వాళ్ళు ఉంటారు కదండి బయట వాళ్ళవి, అలా ఇంటి దగ్గర కుట్టుకునే వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుందండి.
మిషన్స్ లేని వాళ్ళు, కొనుక్కునే స్తోమత లేని వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళు మాత్రం కంపల్సరీ అప్లై చేసుకోండి. ఉన్న వాళ్ళే చాలామంది అప్లై చేశారండి. ఇంకా మీకేముంది, లేని వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మిషన్స్ ఉన్న వాళ్ళకైనా మనకి ఉండేవి చిన్న చిన్న మిషన్సే కదండి, మామూలువి. ఈ మిషన్ కొనాలంటే మనకి కష్టమేనండి. 20,000, 25,000 పెట్టి కొనాలంటే మనకి చాలా కష్టమైపోతుంది మిడిల్ క్లాస్ వాళ్ళకైతే. అందుకని నరేంద్ర మోడీ గారు పెట్టిన ఈ పథకాన్ని అందరూ ఉపయోగించుకోండి. మిషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇది వస్తేనే బాగుండని నేను అనుకుంటున్నాను. ఈ మిషన్ ఇస్తే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను బయట టైలరింగ్ చేస్తానండి. ఈ మిషన్ అయితే చాలా కొంచెం ఈజీగా అయితే అయిపోతుందండి. నాకు ట్రైనింగ్ అయిపోయింది కదండి, మిషన్ ఎప్పుడు వస్తుందో తెలీదు. వచ్చిన తర్వాత అయితే కన్ఫామ్గా వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. అలాగే నాకు ఇది స్టైఫండ్ పడిన తర్వాత కూడా చెప్తానండి కంపల్సరీ ఎంత వచ్చాయి మనీ అనేది. ఈ ఉచిత కుట్టు మిషన్ గురించి అయితే నాకు మిషన్ వచ్చిన తర్వాత అయితే కన్ఫామ్గా ఇన్ఫామ్ చేస్తానండి మీకు మిషన్ గురించి. అదేవిధంగా మనీ పడ్డాయా లేదా అనే విషయాన్ని కూడా మీకు ఇన్ఫామ్ చేస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇన్ఫామ్ చేసిన వీడియోస్ మీకు రావాలి కదండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మళ్ళీ నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మీకైతే వస్తుంది వీడియో నోటిఫికేషన్ అయితే వస్తుంది. అప్పుడు మీరు చూడొచ్చు ఎలాంటి మిషన్ వచ్చింది, నాకు మనీ ఎంత పడ్డాయి ట్రైనింగ్కి వెళ్ళినందుకు అనే విషయాన్ని కూడా అప్లోడ్ చేస్తాను కాబట్టి మీరు చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.